ప్రవీణ యేసుక్రీస్తు నామంలో అనుదిన తండ్రి స్వరం ఈ కార్యక్రమానికి, ఈ ఆన్లైన్ ప్రేయర్ సంఘానికి, మా తోటి బ్రదర్ సిస్టర్స్కి ప్రవీణ యేసుక్రీస్తు నామంలో వందనాలు చెల్లిస్తున్నాను. ఈరోజు దేవుని వాక్యము ధ్యానించుకుందాం.
కాబట్టి
ఎనిమిది ముప్పై ఒకటి యోహాను సువార్త ఎనిమిదో అధ్యాయం ముప్పై ఒకటో వచనం చదువుతాను, మీరు ఆలకించాల.
కాబట్టి యేసు
కాబట్టి యేసు తానును నమ్మిన యూదులతో, మీరు నా వాక్యమందు నిలిచిన వారైతే నిజముగా నాకు శిష్యులై ఉండి సత్యమును గ్రహించెదరు, అప్పుడు సత్యమును స్వతంత్రులుగా చేయునని చెప్పగా, వారు మేము అబ్రహాము సంతానము.
యేసు
ఇక్కడ దేవుని వాక్యము సెలవిస్తుంది. ముప్పై ఒకటి వచనం. కాబట్టి యేసు తానును నమ్మిన యూదులతో మీరు మీరు యేసు ప్రభు చెప్తున్నాడు, మీరు నా వాక్యమందు నిలిచిన వారైతే నిజముగా నాకు శిష్యులై ఉండి సత్యమును గ్రహించుదురు, అప్పుడు ఆ సత్యము మిమ్మల్ని స్వతంత్రములుగా చేయునని చెప్పెను. చెప్పగా ఇక్కడ పరిశుద్ధాత్మ దేవుడు మనతోని మాట్లాడుతున్నాడు సత్యంపై. ఇప్పుడు అసత్యంపై విజయం. ఈ అంశం ఏంటంటే, అసత్యం ఏంటి? సత్యము లేనివి, అబద్ధం, అసత్యం. మనలో మనిషిలోని ప్రతి బిడ్డలో కూడా ఆయన పోలిక చొప్పున ప్రతి బిడ్డ కూడా ఈ శరీరముతో ఉన్నవారు ప్రతి మనిషి కూడా బలహీనుడే. కానీ ఎప్పుడైతే మన ప్రభువుని ఎప్పుడైతే ఆయనకి సమర్పించుకుంటామో సర్వసత్యములోకి నడిపిస్తాడు దేవుడు. అందుకనే దేవుడు వాక్యము సెలవిస్తుంది. యోహాను సువార్త ఒకటో అధ్యాయంలోనే ఉంటుంది, అక్కడ చూద్దాం. ఒకటో అధ్యాయం మీరు గమనించాలా.
ఆది యందు వాక్యమే ఉండెను, వాక్యము దేవుని యొద్ద ఉండెను, వాక్యం దేవుడే ఉండెను. ఆయన ఆది యందు దేవుడి యొద్ద ఉండెను. సమస్తము ఆయన మూలముగా కలిగెను, కలిగిన ఉన్నదేదియు ఆయన లేకుండా కలగలేదు. ఆయనలో జీవం ఉండెను, ఆ జీవము మనుషులకు వెలుగై ఉండెను. ఆ వెలుగు చీకట్లో ప్రకాశించుచున్నది గాని చీకటి దాన్ని గ్రహింపకుండెను. దేవుని యొద్ద నుండి పంపబడిన ఒక మనుషుడు ఉండెను, అతడు పేరు యోహాను. ఆయన మూలంగా అందరూ విశ్ విశ్వసించినట్లు అతడు ఆ వెలుగును గురించి సాక్ష్యమిచ్చుటకు సాక్షిగా వచ్చెను.
అతడు
అవి ఆ వెలుగు కోసము యోహాను ఈ లోకానికి ముందుగా ప్రభు పంపించాడు. కిందన వచనాలు చూస్తే పద్నాలుగు వచనం చదువుతా, మీరు గమనించాల. ఆ వాక్యము శరీరధారి అయి కృపా సత్య సంపూర్ణుడుగా మన మధ్య నివసించెను. తండ్రి వలన కలిగిన అద్వితీయ కుమారుని మహిమ వలన మనము ఆయన మహిమను కనుగొంటిమి. హల్లెలూయా. పదహారు వచనం, ఆయన పరిపూర్ణతలో నుండి ఆయన పరిపూర్ణతలో నుండి మనమందరము మనమందరం ఒకరి కోసం మాట్లాడుతున్నాడు, అందరి కోసం మాట్లాడుతున్నాడు. మనమందరము కృపయంబడి కృపను పొందితిమి. ధర్మశాస్త్రం మోషే ద్వారా అనుగ్రహింపబడెను, కృపయు సత్యమును యేసు క్రీస్తు ద్వారా కలిగెను.
ఎవరు
చాలు. ఈరోజు ఎవరి యందు క్రీస్తులో ఎవరి యందు నిలుస్తారో ఆ సత్యం పరిశుద్ధాత్ముడు మనలోని నివాసం చేసినప్పుడు అబద్ధం అనేది రాదు. ఒకవేళ నీ హృదయాన్ని శోధించి ఎవరైనా అబద్ధ మాటలు నీ నోటి నుంచి వచ్చినా నీ నోటి నుంచి వచ్చినా పరిశుద్ధాత్ముడు మనలో ఉండి ఆ పాపాన్ని ఒప్పింపు చేస్తాడు. నువ్వు ఒప్పుకోవు, కానీ దేవుని ఆత్మ నీ పాపాన్ని ఒప్పింపు చేస్తాడు. అందుకనే ఈ మూల కారణము ఆత్మ కలిగిన వారు ఆ బైబిల్ వాక్యములో సెలవిస్తుంది, నీతిమంతుడు ఏడు సార్లు పడినను తిరిగి లేచి దేవుడితో నడుస్తాడంట. ఇది గమనించారా?
అంటే నేను చెప్పేది ఏంటంటే, ప్రభువుని ఆయన ప్రేమించే బిడ్డల్ని దేవుడు ఎప్పుడు కూడా విడిచిపెట్టడు. దేవుని సన్నిధానంలో ఒక్కసారి చెప్తున్నా. అందుకనే దేవుడు ముందుగా జగత్తి పునాది వేయకబడక ముందే నిన్ను నన్ను ఇక్కడ దేవుని సన్నిధానంలో ఉన్న ప్రతి బిడ్డను కూడా ఆయన సంకల్పంలో మనము ఉన్నాము. లేకపోతే నేను ఈ బైబిల్ నేను పట్టుకోలేను, సువార్త చేయలేను, రక్షణ పొందలేను. మరి ఆయన ప్రణాళికలో ఉన్నాం కాబట్టి దేవుడు రక్షించుకున్నాడు. కానీ దేవుడు అందరూ మారు మనసు పొందాలనే తండ్రి ఉద్దేశం, దేవుని ఉద్దేశం. ఏ ఆత్మ కూడా నశించిపోకూడదు, అందరూ మారు మనసు పొందాల దేవుని ఉద్దేశం. కాబట్టి మనము ఆ సత్యముని మనము స్వతంత్రించుకోవాలి. ఆ గ్రహింపు ఎప్పుడైతే మనకి అనుగ్రహిస్తాడో పరిశుద్ధాత్ముడు ఆ గ్రహింపుని మనకి అనుగ్రహిస్తాడు. ఈరోజు గ్రహింపు లేదు, వివేకం లేదు. ఎవరు మాటలు వాళ్ళు నమ్మేస్తారు. ఎవరైనా తీయగా మాట్లాడారనుకో వాళ్ళు నమ్మేస్తారు వెంటనే. దుష్టుడి మాటలు ఎలాగుంటాయంటే తేనె కంటే తీయగా ఉంటాయి. వాళ్ళ మాటల్లోనే ఆ ఎర్రేసి దుష్టుడైన సాతాను పక్కదారి పట్టిస్తాడు. అందుకని ఈ ఈ వాక్యము, ఈ బైబుల్ గ్రంథములోని ఈ వాక్యము, ఈ సత్య వాక్యము ఎప్పుడైతే నువ్వు గ్రహిస్తావో సర్వసత్యములోకి దేవుడు నడిపిస్తాడు. సర్వసత్యములోకి దేవుడు నడిపిస్తాడు, దేవుడు బోధిస్తాడు.
ఏమైందా?
పడుకుంటావా? పడుకో, పడుకో, పర్లేదు. ఓకే, మీకు అర్థమవుతుందా? నేను ఇప్పుడు ఏం చెప్పాను? అసత్యంపై విజయం అంటే మనలో అసత్యం అనేది రాదు, సత్యమే. ఏదైనా అవునంటే అవును, కాదంటే కాదు, రెండే మాటలు ఉంటాయి. ఎక్కువగా దానికి డిస్కషన్ మాట్లాడకూడదు. ఏ ప్రభు కూడా అదే చెప్పాడు, ఒట్టు పెట్టుకోకూడదు, ఒట్టు పెట్టద్దు అన్నాడు. అక్కడ వాక్యం కూడా సెలవిస్తుంది. ఒకసారి మత్తయి సువార్త ఆరో అధ్యాయం ఒకసారి చూద్దాం. మత్తయి సువార్త ఐదో అధ్యాయం ఉంటుంది.
ఐదు
చెప్తా చెప్తా
ఫైవ్ పేజ్ నెంబర్.
పద ముప్పై మూడు ఐదు ముప్పై మూడు. మరియు చదువుతాను, మీరు అలాగే.
మరియు
మరియు నీవు ఆ ప్రమాణం చేయక నీ ప్రయాణం ప్రభువును చెల్లింపవలెను. పూర్వకులు చెప్పబడిన మాట మీరు విన్నారు కదా.
ప్రయాణముల
నేను మీతో చెప్పిందేమనగా ఎంత మాత్రము ఒట్టు పెట్టుకునవద్దు. ఇక్కడ వాక్యం సెలవిస్తుంది, ఎంత మాత్రం ఒట్టు పెట్టుకునవద్దు, ఆకాశం తోడన వద్దు, అది దేవుని సింహాసనము. భూమి తోడనవద్దు, అది ఆయన పాదపీఠము. యెరూషలేము తోడనవద్దు, అది మహారాజు పట్టణము. నీ తల తోడని ఒట్టు ఒట్టు పెట్టుకునవద్దు. నీవు ఒక్క వెంట్రుకైనను తెలుసు తెలుపుగా కానీ నలుపుగా కానీ చేయలేవు.
నీవు ఒక వెంట్రుక గాని
మీ మాట అవునంటే అవును, కాదంటే కాదు అనే ఉండవలెను.
అవును, అని
వీటికి మించినది దుష్టు నుండి పుట్
పుట్టింది పుట్టినది.
దుష్టు నుండి పుట్టినది. అంటే అవునంటే అవును, కాదంటే కాదు, అంతే. అంతవరకే మాట్లాడాలి. నేను ఒట్టు పెట్టుకుంటాను. కొంతమంది నా నా మీద ఒట్టు, బైబిల్ మీద ఒట్టు, నా అమ్మ మీద ఒట్టు, ఈ ఒట్లు దుష్టుడిది. అవునంటే అవును, కాదంటే కాదు, అంతే. నువ్వు దుష్టుడికి అవకాశం ఇస్తున్నావా, దేవుడికి అవకాశం ఇస్తున్నావా? సత్యం అంటే దేవుడు ఆకాశాన్ని భూమిని గతించిపోయినా నా మాటలు గతించిపో. ఇక్కడ దేవుడు ధర్మశాస్త్రమైనను ప్రవక్తలు వచ్చినమనైను కొట్టివే వచ్చి తిని తలంచవద్దు, నెరవేర్చుటకే కానీ కొట్టివేయుటకు నేను రాలేదు. ఆకాశము ఆకాశమును భూమి గతించిపోయిననే కానీ ధర్మశాస్త్రం అంతయు నెరవేర్చే వరకు దాని నుండి ఒక పుల్లైన ఒక సున్నైనా తప్పిపోదని నిశ్చయముగా మీతో చెప్తున్నాను. మత్ మత్తయి సువార్త ఐదు పదిహేడు వచనంలో ఉంటుంది. నేను ఈరోజు చెప్తున్నాను, సున్నా యాడ్ చేయకూడదు, దాన్ని కలపకూడదు. అవునంటే అవును, కాదంటే కాదు. సత్యము చెప్పినప్పుడు సత్యమే. అబద్ధాలు ఆడే ఎవడికి దుష్టుడైన సాతానికి ఉంటుంది అబద్ధాలు. ప్రభు నమ్ముకున్న బిడ్డలు యథార్థంగా మాట్లాడే తప్ప మనసులో ఒక మాట బయట ఒక మాట ఎప్పుడూ మాట్లాడరు. ఎందుకంటే దేవుడు ఆయన పరిశుద్ధాత్మ దేవుడు, ఆయన నీలోని సత్యాన్నే పలికిస్తాడు కానీ అసత్యాన్ని పలికించాడు లేడు.
ఎందుకంటే అసత్యము దుష్టుడిది, సత్యము దేవుడిది. అందుకనే అబద్ధాలు ఆడిస్తాడు, మోసాలు చేయిస్తాడు. అబద్ధాలు ఆడుతున్నామంటే దుష్టుడైన వలలో ఉన్నావు, అంటే ఇప్పుడు ఏ స్థితిలో ఉన్నావో అని గ్రహింపుని పరిశుద్ధాత్మ దేవుడు ఆ గ్రహింపుని మనకి తెలియపరుస్తాడు తెలియపరుస్తాడు. అందుకే అక్కడ మనం అనుకోవచ్చు, ఇది నేనేనా అసలు, నేను రోజు నేను రోజు ఇరవై సిగరెట్లు తాగేవాడిని నేను, స్మోకర్ లాగా స్మోకర్ లాగా. అరే నేనే మారేనా? ఒక్కోసారి నాకే అనిపిస్తుంది. ఇప్పుడు సిగరెట్ పొగ అంటే నాకు పడదు. ఇప్పుడు ఆ పొగ ఎవరైనా తాగారనుకో నాకు వాంతింగ్ వస్తుంది. ఆ బానిసత్వం నుంచి నన్ను విడిపించాడు, ఆ తాగుడు నుంచి నన్ను విడిపించాడు, ఆ బానిసత్వం నుంచి అసత్యమును నుంచి నన్ను విడిపించాడు, సర్వసత్యములోకి నడిపించాడు. ఈరోజు మన జీవితాల్లో సజీవ యాగముగా ప్రాణాత్మ శరీరాలు ఆయనకి ఎప్పుడైతే నువ్వు సమర్పిస్తావో ఆయన పరిశుద్ధాత్మ దేవుడు నీలోకి వచ్చి నిన్ను రూపాంతరంగా మార్చేస్తాడు. ఈరోజు నేను చెప్తున్నాను, మనమంటే మనుష్యుడు బలహీనుడే కానీ దేవుడు బలవంతుడు, దేవుడు బలవంతుడు. ఈరోజు నేను చెప్తున్నా, దేవుడు మీద నువ్వు ఆధారపడితే ఖచ్చితంగా దేవుని ఆత్మ ద్వారా దేవుడు నడిపిస్తాడు. అందుకని ఒక్కసారి చూద్దాం. రోమపత్రిక ఎనిమిదో అధ్యాయం, రోమీయులకు రాసిన పత్రిక, అపోస్తలుడైన పౌలు గారు ఎనిమిదో అధ్యాయం, అక్కడ క్లియర్గా రాసి ఉంటుంది.
ఎనిమిది.
చెప్తాను చెప్తాను ఇరవై ఆరు వచ్చిన ఎనిమిది ఇరవై ఆరు. అటువలే ఆత్మయు మన బలహీనతలు చూచి సహాయం చేయుచున్నాడు.
అటువలనే ఆత్మయు మన బలహీనతలు చూచి సహాయం చేయుచున్నాడు.
ఏమనగా మనం యుక్తముగా ఎలాగ ప్రార్థన చేయవలనో మనకు తెలియదు కానీ ఉచ్చరింప శక్యము కాని మూలుగులతో ఆ ఆత్మ తానే మన పక్షముగా విజ్ఞాపం చేయుచున్నాడు.
మనము మనకు తెలియదు కానీ ఆత్మ మరియు హృదయములను పరిశోధించి ఆత్మ యొక్క
మరియు హృదయములను పరిశోధించేవాడు ఆత్మ యొక్క మనసు ఏదో ఎరుగును.
ఏలా ఎలా అనగా
ఏమనగా ఆయన దేవుని చిత్త ప్రకారము పరిశుద్ధుల కొరకు విజ్ఞాపం చేయుచున్నాడు.
దేవుని ప్రేమ వారికి
దేవుణ్ణి ప్రేమించే వారికి అనగా ఆయన సంకల్పం చెప్పున పిలువబడిన వారికి మేలు కలుగుటకే సమస్తము సమకూడి జరుగుచున్నవని ఎరుగుదుము.
పిలు
ఇక్కడ చూడు ఇరవై ఆరు, అటువలే ఆత్మే మన బలహీనతలు చూసి సహాయం చేయుచున్నాడు.
ఎరుగుదురు. ఆత్మ
మీరు గమనించాలా?
పిలువబడి.
ఇప్పుడు అప్పుడు ప్రభు ఏడంటున్నాడు, సమస్త జనులారా ప్రయాసపడి భారము సమస్త జనులారా నా యొద్దకు రండి అని దేవుడు పిలుస్తున్నాడు. ఇప్పుడు మనం ఏం చేస్తున్నామంటే, నా పాపము నేనే మోస్తున్నాను, నా భారము నేనే మోస్తున్నాను అంటే దేవుడు మీద మీరు ఎప్పుడైతే, దేవుడు సాత్వికుడు, దీన మనసు గలవాడు, సాత్వికుడు, దీన మనసు గలవాడు. ఈ సత్యము పరిశుద్ధాత్ముడు ఎప్పుడైతే మన బలహీనతలు తెలియపరిచి పరిశుద్ధాత్ముడు మనలో ఉండి మన బలహీనతలన్నీ ఆయన ఎలాగ ప్రార్థన చేయాలో ఒప్పింపు చేస్తాడు. అందుకని నేను అంటున్నా, ఆత్మలో పరిశుద్ధాత్మలో ప్రార్థన చేసినప్పుడు మన పాపమంతా రిపీట్ చేస్తాడు. ఎక్కడెక్కడ పాపాలు చేసావో, ఎక్కడెక్కడ ఉన్నాయో అన్నీ ఆ ఆత్మ దేవుడు మనకి తెలియపరుస్తాడు, జ్ఞాపకం చేస్తాడు. జ్ఞాపకం చేసిందే కాక ఒప్పింపు చేస్తాడు. అందుకనే నేను చెప్తున్నాను, మనిషికి రోగం వచ్చింది, క్యాన్సర్ వ్యాధి వచ్చింది, మీరు గమనించాల. మనిషికి క్యాన్సర్ వ్యాధి, మనలో వ్యాధి వచ్చింది. ఆ వ్యాధిని ఆ క్యాన్సర్ వ్యాధిని బయటికి తరిమి వేయాలంటే మనం ఏం చేయాలా? డాక్టర్ దగ్గరికి వెళ్ళాల కదా. అయ్యా నాకు ఈ బలహీనతలో ఉన్నాను, ఈ క్యాన్సర్ నుంచి నన్ను నన్ను విడిపించని డాక్టర్ దగ్గరికి వెళ్తే అప్పుడు స్కానింగ్ తీస్తాడు. మీరు గమనించాలి, మీరు స్కానింగ్ తీస్తాడు. స్కానింగ్ తీసిన తర్వాత ఆ ఆ క్యాన్సర్ కణాలు ఎక్కడ ఉన్నాయో ఆ స్కానింగ్లో తెలుస్తుంది. తెలిసిన తర్వాత ఆడు ఏ ఏం చేస్తాడంటే, ఒకవేళ మందుల ద్వారా మందుల ద్వారా వాడితే ఆ క్యాన్సర్ కణాల్ని హతమార్చేస్తాడు. కాదు ఆపరేషన్ చేయాలనుకుంటే ఆపరేషన్ చేస్తాడు. అలాగే ఈ క్యాన్సర్ కణాలు బయటికి బయటికి పంపించాలంటే దానికి విరుగుడు మందు డాక్టర్ గారు రాస్తారు. కరెక్ట్ కదా? విరుగుడు మందు వేస్తే ఆ కణాలు, ఆ క్యాన్సర్ కణాలు చంపేస్తాయి. అలాగే మన జీవితంలో మన శరీరముతో బలహీనుడమే. మనలో ఈ శరీరము లోకము, లోకాశల మీద ఆశ. ఈ శరీరములో ఏది కూడా మంచి అనేది లేదు. ఎప్పుడైతే ప్రాణాత్మ శరీర ఆయనకి సమర్పిస్తామో అప్పుడు దేవుడు బలవంతుడు గనక ఆ బలాన్ని దేవుడు మనకి అనుగ్రహించి ఎక్కడ లోపం ఉంటుందో తెలియపరిచి ఒప్పింపు చేస్తాడు. ఎప్పుడైతే ఈ ఈ మీరు గమనించాల, ఎప్పుడైతే ఈ క్యాన్సర్ కణాలు ఎప్పుడైతే ఈ మందు ఎప్పుడైతే లోపలికి వెళ్తుందో ఆ మందు ద్వారా ఆ క్యాన్సర్ని నిర్మూలన చేస్తుంది. కరెక్ట్ కదా? లేకనుంటే అది రోజు పెరుగుతూనే ఉంటుంది. అది పెరిగే కొలది మనిషి సన్నగైపోతాడు, మనిషి కొన్ని దినాల తర్వాత మరణిస్తాడు. అలాగే దేవుడు మన పట్ల ఒక గొప్ప ప్రణాళికతో ఉన్నాడు. మనుషుల్లో బలహీనతలు దేవుడికి తెలుసు, గమనించాల. అందుకనే ప్రభు శరీరధారిగా మన మధ్యలోని ప్రత్యక్షమయ్యాడు. యేసు ప్రభు ప్రత్యక్షమయ్యాడు. ఎవరి ద్వారా వచ్చాడు? కన్యక గర్భములో ధరించిన పరిశుద్ధాత్మ ద్వారా కన్యక గర్భములో స్త్రీ పురుషుడు కలయిక లేకుండా ఆయన పుట్టుకతోనే పరిశుద్ధాత్మ ద్వారా కన్యక గర్భములో ధరించి ఆయన ఈ లోకానికి దిగొచ్చాడు. ఒకసారి మత్తయి సువార్త ఒకసారి దాంట్లోనే క్లియర్గా ఉంటుంది, ఒకసారి చూపిస్తాను. మూడో అధ్యాయం, ఆ మూడో అధ్యాయము చెప్తా చెప్తా శుభాల కాల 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 దావీదు ఒకటో అధ్యాయం
ఒకటి.
ఆమె కుమారుడే.
ఇక్కడ ఒకటో అధ్యాయం ఇరవై వచనం చదువుదాం. ఇదిగో ప్రభుదూత స్వప్నమందు అతనికి ప్రత్యక్షమై, ఒకటి మత్తయి సువార్త ఒకటి ఇరవై వచనం.
ఒకటి ఇరవై.
ఇదిగో ప్రభుదూత స్వప్నమందు అతనికి,
అతడు ఈ సంగతి అతడు ఈ సంగతులను
అదే నేను చదువుతాను, మీరు ఆలకించి చూడు. ఇదిగో ప్రభుదూత స్వప్నమందు అతనికి ప్రత్యక్షమై, దావీదు కుమారుడైన యోసేపు, నీ భార్య అయిన మరియ చేర్చుకొనుటకు భయపడకుము, ఆమె గర్భము ధరించినది ఆమె. మీరు గమనించాలి, ఇక్కడ గ్రహించు, ఈ వాక్యం మీరు చదువుతున్నప్పుడు మీరు గ్రహించాల. నీ భార్య అయిన మరియను చేర్చుకొనుటకు భయపడకుము, ఆమె గర్భము ధరించినది పరిశుద్ధాత్మ వలన కలిగినది, ఆమె యొక్క కుమార్ని కనెను, తన ప్రజలని వారి పాపముల నుండి ఆయనే రక్షించును గనక ఆయన ఆయనకు యేసు అనే పేరు పెట్టబడెను.
గర్భము ధరించిన పరిశుద్ధాత్మ ఆమె యొక్క కుమారుని కన్యను ఆయన యేసు పెట్టబడును.
ఇదిగో కన్యక గర్భవతి అయిన కుమార్ని కనెను, ఆయనకు ఇమ్మానుయేలు పేరు పెట్టుదురు అని ప్రభువు తన ప్రవక్తల ద్వారా పలికిన మాట నెరవేరునట్టు ఇదంతయు జరిగెను. ఇమ్మానుయేలు అనే పేరునకు భాషాంతరము దేవుడు దేవుడు మనకి తోడని అర్థము.
మనకు తోడు అర్థము.
ఆమె కుమార్ని కనెను, ఇక్కడ ఇరవై ఐదు వచ్చిన, ఆమె కుమార్ని కనెను, వారు ఆమె ఎరగకుండెను, అతడు ఆ కుమారునికి యేసు అని పేరు పెట్టెను.
పేరు పెట్టాను. జకరియా.
ఈరోజు నేను చెప్తున్నాను, ఈ డిసెంబర్ మాసం అంతా, ఈ ఈ నవంబర్ మాసం అంతా అయిపోయింది కదా, ఈ డిసెంబర్ మాసం అంతా క్రిస్మస్ దినాలు అంటారు. హల్లెలూయా. అంటే రోజు ఈ నవంబర్ మాసము అంతా అయిపోయింది, డిసెంబర్ మాసం వచ్చినప్పుడు ఎక్కడ పడితే అక్కడ దేవుడు యేసు ప్రభు పుట్టిన దినం జరిమి అంటే సంబరాలు చేసుకుంటాం, పండుగ చేసుకుంటాం. హల్లెలూయా. ఈరోజు రెండు వేల సంవత్సరాల క్రితము ఆయన ఈ భూలోకములో పుట్టాడు. అది సత్యం. హిస్టరీ చెప్తుంది, యేసు ప్రభు ఈ కాలంలో పుట్టాడు, ఈ కాలమున జన్మించాడు. చరిత్ర, ఆయన పుట్టాడు, ఆయన మరణించాడు, ఆయన తిరిగి ఆ మరణము ముళ్ళు నుంచి తిరిగి లేచాడు పునరుద్ధాన శక్తిగా. ఈరోజు ఈ ప్రపంచంలోని ఉన్న అన్ని దేశాలు మొత్తం ఎన్ని దేశాలు ఉన్నాయో అన్ని దేశాలు ఇజ్రాయెల్ వైపు చూస్తున్నాయి. ఇజ్రాయెల్లోని టెక్నాలజీ కానీ అంత జ్ఞానము ప్రపంచంలోని అతి శక్తి గల శక్తి గల దేశం అది. ఇప్పుడు కంప్యూటర్ కానీ సాఫ్ట్వేర్ కానీ ప్రతి అన్ని రంగాలలో నోబెల్ బహుమతులు ప్రపంచంలో ఎయిటీ పర్సెంట్ ఎనభై పర్సెంట్ ఇజ్రాయెల్ దేశానికి ఉన్నాయి. ఎందుకున్నాయి? దేవుడు ఆ ప్రాంతం యేసు ప్రభు ఇజ్రాయెల్లోని యెరూషలేములో బెత్లెహేం అనే పట్టణంలో దేవుడు జన్మించాడు. దేవుడు విడిచిపెడతాడా? ప్రపంచంలో ఈ హైదరాబాద్ అంత కూడా ఉండదు ఆ దేశం. ఈ హైదరాబాద్ ఎంత ఉంటుంది? దాంట్లోని ఒక కోటి మంది ఉంటారు. అమెరికా కూడా భయపడుతుంది. అంత టెక్నాలజీ పరంగా శత్రువు వస్తున్నాడంటే శత్రువు వస్తున్నాడంటే కన్ను రెప్పలు హతమార్చేస్తాడు. అంత టెక్నాలజీ. అరబ్ కంట్రీస్ అన్నీ ఒకటైనా మీరు గమనించాలి, ఈ ఇజ్రాయెల్ దేశాన్ని హతమార్ద్దామని ఎన్నో ప్లానింగ్లు వేశారు. ప్రపంచమంతా ఒకటైనా ఏడు చేయలేకపోయింది. ఎందుకంటే దేవుడు అంత జ్ఞానముతో దేవుడు నింపాడు ఆయన. ఈరోజు ఆ ఇజ్రాయెల్ దేశంలోని రోజుకి టెన్ మిలియన్స్ పీపుల్ ప్రపంచంలో నలుమూలల నుంచి, మీరు గమనించాలి, నలుమూలల నుంచి ఆ దేశంలో అడుగుపెట్టి యేసు ప్రభు పుట్టిన ప్లేస్ని, యేసు ప్రభు నడిచిన ప్లేస్ అక్కడ ఆయన ఆ ప్రాంతాల్లో మూడున్నర సంవత్సరాలు పరిచర్య చేశాడు. యేసు ప్రభు అద్భుత ఆశ్చర్య కార్యాలు చేశాడు. ఎవరైతే చనిపోయారో తిరిగి లేపాడు, రోగుల్ని స్వస్థపరిచాడు, కళ్ళు లేని వాళ్ళకి కళ్ళు ఇచ్చాడు. అనేక అద్భుత కార్యాలు దేవుడు యేసయ్య చేశాడు ఆ ప్రాంతంలో. మానవుడిగా మనతోని మన శరీరం ఎలాగుందో ఆయన కూడా శరీరధారిగా కృపా సత్య సంపూర్ణుడిగా మనమ అంటే మనకి ప్రత్యక్షమయ్యాడు యేసు ప్రభు. అది రోము అక్కడ చరిత్రలో రాస్తుంటుంది, యేసు ప్రభు ఈ లోకానికి జన్మించాడు. చరిత్రలో బుక్కులో రాస్తుంటుంది. ఇది పిట్టకథలు కాదు, కట్టుకథలు కాదు, పిట్టకథలు కాదు, ఇది చరిత్ర చెప్తుంది. చరిత్రను ఎవరు ఎవరు తీలేరు. అది యేసు ప్రభు నిజమైన రక్షకుడు. ఆయన మరణించాడు, తిరిగి లేచాడు. అక్కడ ఈరోజు కూడా ఆ సమాధి ఖాళీగా ఉంది. గమనించాలి, యేసు ప్రభు అక్కడ లేడు, ఆ సమాధిలో ఖాళీగా ఉంది. ఆ సమాధిలో ఆయన చెప్పాడు, మరణించిన తర్వాత నేను మూడో రోజు తిరిగి లేస్తానని. లేచాడు. ఆయన లేచిన తర్వాత ఎక్కడ లేదు. ప్రభువా నా జీవితంలోకి రా ప్రభువా, యేసయ్యా నన్ను కరుణించయ్యా, నా జీవితంలోకి యేసయ్యా నా జీవితంలో రా ప్రభువా అంటే నీ జీవితంలోకి వచ్చేస్తాడు. పరిశుద్ధాత్మ దేవుడు.